వైసీపీ ఖాతాలో ఎమ్మెల్సీ పదవి వచ్చి పడింది. ఎమ్మెల్యే కోటాలో ఏపీకి 5 ఎమ్మెల్సీ పదవులు దక్కాయి. ఈ 5 కూటమికే దక్కాయి. ఐదింటిలో 3 టీడీపీ, అలాగే జనసేన, బీజేపీ తలో సీటును పంచుకున్నాయి. సాంకేతికంగా చూస్తే 5 ఎమ్మెల్సీ పదవులు కూటమివే. అయితే బీజేపీ నుంచి నామినేషన్ దాఖలు చేసిన సోము వీర్రాజును మాత్రం కూటమి అభ్యర్థిగా టీడీపీ, అలాగే ఆ పార్టీ అనుబంధ మీడియా అస్సలు గుర్తించడం లేదు. ఇప్పుడు వైఎస్ జగన్కు సన్నిహిత నాయకుడిగా వీర్రాజుపై టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు, అలాగే ఆ పార్టీ అనుకూల మీడియా ప్రతినిధులు బల్లగుద్ది మరీ చెప్పడం చర్చనీయాంశమైంది. టీడీపీని తీవ్రంగా వ్యతిరేకించే సోము వీర్రాజుకు బీజేపీ జాతీయ నాయకత్వం ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టడం అంటే ముమ్మాటికి వ్యతిరేక సంకేతంగానే భావించాలని వాళ్ళంతా అనుకుంటున్నారు. బీజేపీ నాయకులుగా చలామణి అవుతూనే చాలా మంది నాయకులు టీడీపీ రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేయడం చూస్తున్నాం. పలానా నాయకుడు లేదా నాయకురాలు పేరుకు బీజేపీనే కానీ టీడీపీ శ్రేయస్సు కోసం పనిచేస్తున్నారని వెంకయ్య నాయుడు మొదలుకొని నేటి ఆ పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి వరకు విమర్శలు ఎదుర్కొన్నవారే. ఈ కోణంలో చూస్తే Somu Veerraju నికార్సైన బీజేపీ నాయకుడు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పనిచేస్తూ ఆ తర్వాత బీజేపీ నాయకుడిగా Somu Veerraju ఎదిగారు. రాజకీయంగా టీడీపీని, చంద్రబాబుని ఏకిపారేసిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అందుకే వీర్రాజు అంటే వాళ్ళందరికీ బయటికి చెప్పుకోలేని కోపం. కానీ జాతీయ నాయకత్వం దగ్గర వీర్రాజుకి మంచి పలుకుబడి ఉండడంతో ఎమ్మెల్సీ పదవిని దక్కించుకోగలిగారు. బీజేపీ జాతీయ నాయకత్వం దగ్గర చంద్రబాబు మాట చెల్లుబాటు అయి ఉంటే వీర్రాజును కాకుండా లంకా దినకర్ లేదా నాగభూషణ్ తదితర తమ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళలో ఎవరికో ఒకరికి సీట్ అయితే ఇప్పించుకునేవాళ్ళు. కానీ టీడీపీ యాక్టివిస్టులు, మీడియా ప్రతినిధులు మాత్రం వైఎస్ జగన్ సన్నిహితుడికి ఎమ్మెల్సీ పదవి దక్కిందని వాపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అయితే అది వీలు కాకపోవడంతో వీర్రాజు అభ్యర్థిత్వాన్ని ఆమోదించక అనివార్య పరిస్థితి ఏర్పడింది కూటమికి. అయితే టీడీపీ యాక్టివిస్టులు మాత్రం, మీడియా ప్రతినిధులు కూడా వైఎస్ జగన్ సన్నిహితుడికి ఎమ్మెల్సీ పదవి దక్కిందని వాపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది.